Hello friends, welcome back to our channel NV Telugu trending vehicles. ఈరోజు మన ఛానల్కి అతి తక్కువ ధరలో అయితే Johndeer 5050E అనే ట్రాక్టర్ అయితే సేల్కి రావడం జరిగింది. Johndeer 5050E tractor గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. Johndeer 5050E tractor యొక్క మోడల్ వచ్చేసి 2014. ట్రాక్టర్కి అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. వారు మనీ అర్జెంటు ఉండడం వలన ట్రాక్టర్ని అయితే అమ్మకానికి చెప్పడం జరిగింది. ట్రాక్టర్ యొక్క ఇంజన్ కండిషన్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది. ట్రాక్టర్పై ఎలాంటి ఫైనాన్స్ అయితే ఏమీ లేదు. ట్రాక్టర్ యొక్క అన్ని పేపర్స్ అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి. Johndeer 5050E tractor యొక్క టైర్లను చూసుకున్నట్లయితే మనకు 50% అయితే యూజెస్గా ఉన్నాయి. అలాగే ఫ్రంట్ టైర్లను చూసుకున్నట్లయితే ఫ్రంట్ టైర్లో ఒక టైర్ అయితే కొత్తగా తీసుకున్నటువంటిది, ఇంకొక టైర్ వచ్చేసి 30% అయితే యూజెస్గా ఉంది. Johndeer 5050E tractor అయితే సింగిల్ హ్యాండెడ్ ట్రాక్టర్. ట్రాక్టర్ని అయితే వారు ఎక్కువగా ఉపయోగించలేదు. Johndeer 5050E ట్రాక్టర్తో పాటు వారు ఎలాంటి ఇంప్లిమెంట్స్ అయితే ఇవ్వడం లేదు. ఓన్లీ ఇంజన్ మాత్రమే సేల్కి చెప్పడం జరిగింది. ఈ ట్రాక్టర్కి అయితే వారు రేటు 3,75,000 అయితే చెప్తున్నారు. కస్టమర్తో మాట్లాడుకుంటే కొద్దిగా రేట్ అయితే తగ్గచ్చు. Johndeer 5050 tractor యొక్క లొకేషన్ వచ్చేసి మెదక్, తెలంగాణ. ఈ యొక్క ట్రాక్టర్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కొనుగోలు చేయాలనుకుంటే కస్టమర్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అతను కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోగలరు. అలాగే ట్రాక్టర్ దగ్గరకు వెళ్ళి ట్రాక్టర్ను పూర్తిగా పరిశీలించి అంతా పర్ఫెక్ట్గా ఉందని మీకు అనిపించినట్లయితే కొనుగోలు చేసుకోవచ్చు. టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి, ఓన్లీ సీరియస్ బయర్స్ మాత్రమే కాల్ చేయండి.